హైదరాబాద్లో ఇప్పుడు ఎవరి నోట విన్నా హైడ్రా హైడ్రా హైడ్రా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన హైడ్రాకు సామాన్య ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంటే అటు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రా ఎప్పుడు ఏ కట్టడంపై చర్యలు తీసుకుంటుందో అని అక్రమార్కులు బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తున్నారు. కొంతమంది అయితే వారి దాకా రాకముందే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. చూడాలి, న్యాయస్థానంలో అక్రమార్కులకు ఆశ్రయం దొరుకుతుందా లేదా, ప్రజల్లో డెబ్బై రెండు శాతం ప్రజాదరణ పొందిన హైడ్రాకు మద్దతు దొరుకుతుందా అని. ఏదేమైనా ఎన్నో ఏళ్ల నుంచి అక్రమ కట్టడాలలో జల్సాలు చేసిన బడా బాబులు హైడ్రాకు గజగజ వణికిపోతున్నారు. అది పచ్చి నిజం. నిజానికి ఈనాడు హైడ్రా కమిషన్ ఏదైతే ఉందో బడా బడా నాయకులు వణికిపోతున్నారు. ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, చెరువుల దగ్గర కబ్జాలు చేసి కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ని ఈనాడు హైడ్రా కమిషన్ కూల్ చేస్తుంటే ఒక దిక్కు వీళ్ళు కోట్ల చుట్టూ తిరుక్కుంటే దానికి స్టే ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. కానీ ఈనాడు వాళ్ళు ఇల్లీగల్ కట్టినారు కాబట్టి కోర్టు కూడా వారికి మీరు ఇల్లీగల్ గా కడితే మాత్రం ఖచ్చితంగా హైడ్రా చర్యలు తీసుకుంటుంది. సో దానికి మీకు అన్ని పర్మిషన్స్ ఉన్నా కానీ అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చినారు, ఎఫ్టీఎల్ జోన్లో, బఫర్ జోన్లలో కన్స్ట్రక్షన్స్ జరపడానికి ఆ అధికారులు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చినారని చెప్పి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఈనాడు హైడ్రాకి భారీ ప్రజా మద్దతు దొరుకుతుంది. ఈనాడు నిరుపేదలు కబ్జా చేస్తే ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు, కోర్టుల చుట్టూ తిరుగుతారు, కేసులు పెడతారు. కానీ ఈనాడు బడా బడా బాబులే ఉన్నటువంటి ఈ చెరువుల దగ్గర ఎఫ్టీఎల్ జోన్లలో కన్స్ట్రక్షన్ చేసినారు కాబట్టి వారికి ఒక న్యాయం, నిరుపేదలకు ఒక న్యాయం అన్నట్టుగా కాదు. సో ఉన్నటువంటి కోర్టు కూడా అందరికీ ఒకటే న్యాయంగా, అందరికీ చట్టాలు వర్తిస్తాయి, అందరికీ ఆ ప్రతి రూల్స్ ఫాలో కావాలి. కాబట్టి ఈనాడు బడా బడా బాబులు ఇల్లు కూడా కూలగొట్టొచ్చు, రూల్స్ అతిక్రమిస్తే మాత్రం ఖచ్చితంగా కూల్చివేతలు చర్యలు తీసుకోవాలని కూడా కోర్టు కూడా తీర్పులను ఇస్తుంది. సో ఖచ్చితంగా హైడ్రా కమిషన్ ఇదే విధంగా ముందుకోవాలని చెప్పేసి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.